ఈరోజు మా చేనులో నాటడానికి మనుషులు వస్తున్నారని వాళ్ళ కోసం పాయసం వండుతుంది, సేమ్యాల పాయసం. మా అమ్మ మొత్తం రెండు లీటర్ల పాలు పోసేస్తుంది. పాయసంలోకి కొబ్బరి తురుము కోసం కొబ్బరి తురుముతున్నా నేను. కేజీన్నర చక్కెర వేస్తున్నాం దీంట్లోకి. సేమ్యాలు మొత్తం దాంట్లో వేసేస్తున్నాం. దీంట్లో నెయ్యి కూడా వేస్తున్నాను. చేను కాడికి నీళ్లు తీసుకువెళ్తున్నాం తాగడానికి. మా తమ్ముడు నీళ్ళ బిందె మోసుకొని అవుతున్నాడు చేను కాడికి. నాటు వేయడానికి వచ్చిన వాళ్ళు నారు పీకుతున్నారు. మొత్తం తొమ్మిది మంది వచ్చారు నాటు వేయడానికి. పెరిగిన కట్టలు ఇవన్నీ ఫ్రెండ్స్, కట్టలు కట్టి పెట్టారు. పెరిగిన కట్టలన్నీ తీసుకుపోయి పైన పొలంలో పరచాలి. పట్ట మీద వేసుకొని పోయి పరచడానికి అయితే సింపుల్గా ఉంటుందని పట్ట తెచ్చుకున్నాము. మా తమ్ముడు కూడా తెస్తున్నాడు పట్టలో వేయడానికి. పట్టలో ఎన్ని వేస్తున్నామో మా తమ్ముడు కౌంట్ చేస్తున్నాడు. ఎద్దులు లెక్క గుంజడమే ఇంకా. మా వాడు చూడండి ఎటు గుంజుకుపోతున్నాడు. మొత్తం రెండు వందల కట్టలు ఉన్నాయి దాంట్లో. ఎద్దులకు గుంజుకొచ్చి ఎద్దులు బరువని మేమే దున్నలేకుండా మేమే లాక్కుంటున్నాం. రెండు వందల కట్టలు. పవర్ చాలా ఉంది, అంతా ఎద్దు గుంజినట్టు గుంజుతున్నాడు. మొత్తం కట్ట చేను మొత్తం వేసుకోవడమే కట్టాలు. మళ్ళీ ఇంకొక చోట పట్టడానికి దీంట్లో రెండు వందల యాభై కట్టలు వేసుకుంటున్నాం మేము. మూడు గుంటలు కలిపి అరవై సెంట్లు. దాంట్లో నార పరిచినాం, ఆల్రెడీ అయిపోయింది కూడా. దీన్ని పరుస్తున్నాం వెనక. ఇదొకటి, ఆడ కింద ఒకటి ఉంది. ఈ టిప్పు మూడు వందల కట్టలు వేసుకున్నాము పట్ట మీద అయితే, కిందన్న గుంటికి వేసుకోవడానికి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వేసుకుంటూ వస్తున్నారు నాటు అయితే. ఇలా ఇస్త్రీ వేసుకోవడం కొంచెం ఎంజాయ్మెంట్ లాగా అనిపిస్తుంది నాటు వేసేటప్పుడు. మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే కామెంట్ చేయండి. పట్టలో నారేసుకొని గుంజి గుంజి చాలా పిక్కలు పట్టుకోపోతున్నాయి. పచ్చనా ఈరోజు చూడండి ఎన్ని ఉన్నాయో కట్టలు. గుంజి గుంజి కాళ్ళు పట్టుకుపోతున్నాయి, నడుము నొప్పి ఇస్తున్నాయి. ఏమి రైట్ ఉందిరా?
మామూలు లేదు.
మామూలుగా లేదా? బుస వస్తుంది సచ్చనం ఈరోజు. ఏం చేయకుంది, ఏం చేయ తర్వాత మాట రాకుంటుంది. పైన మూడు గుంటలకు నార వేసినాం పొద్దున్నే, వేసుకుంటూ వచ్చినారు. ఇప్పుడు మూడో గుంట వేస్తున్నారు. ఇది నాలుగు, ఇది నాలుగోది, అది ఐదోది. దానికి ఆల్రెడీ పరిచినాం, నార పరిచినాం, అయిపోయింది. ఆ మూడు గుంటలు వేసుకొని దీంట్లోకి వచ్చారు నాటేనికే. మొత్తం దీంట్లో మూడు వందల కట్టలు ఉన్నాయి నారకట్టలు. పాటడం వేసేయంగా నారకట్ట వేస్తాడు ఇప్పుడు. పట్టుకుందాం లేదా ట్రై చేద్దాం ఒకసారి.
పట్టేసుకున్నా బ్రో, ఇది ఒక ఎంజాయ్మెంట్ సీన్లో వచ్చే. మీరు ఎప్పుడైనా ఇట్లా పొలంకి వచ్చి పందెం పెట్టుకున్నారు లేదో, నార కట్టలు విసిరేటప్పుడు ఎవడెంత దూరం విసిరేస్తాడని పందెం వేసుకుంటుంటారు. మీరు ఎవరైనా అట్లా చేసింటే కామెంట్ చేయండి. ముందుకు లాగడం, పొలంలో మొత్తం కట్టలు పరచడం, అదే పని ఈరోజు. బ్యాక్ సైడ్ ఒక సగం అయిపోయింది, ఇంకో సగం ఉంది. మిగిలినంతా మా తమ్ముడు సరికతో సదరం చేస్తున్నాడు. నేను భూమిలోకి తొక్కుతాను. ఇదల్లా తొక్కకుండా పోవాలట. కింది మీద మూడు గుంటలు సగం మట్ట అయిపోయింది. మళ్ళీ రివర్స్ వస్తున్నారు వేసుకుంటా, మళ్ళీ ఇటు పోయి అయిపోగొడతారు. పాయసం ఇంటి దగ్గరే పెట్టాను, అది తీసుకురావడానికి వెళ్తున్నా. ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ అయిపోయింది నాటు వేయడం, ఇంకా ఓ థర్టీ పర్సెంట్ బ్యాలెన్స్ ఉంది. వండడం అయిపోయింది మామ పాయసం. ఫైనల్ అయితే ఇలా ఉంది, సూపర్గా ఉంది. పొలం కాడ తీసుకుపోనీకి మొత్తం బకెట్లు వేసుకుంటున్నాం పాయసం మొత్తం.
వస్తుంది మాకు.
నాటు వేయడం అయితే అయిపోయింది ఫ్రెండ్స్. పాయసం వాళ్ళకి ఇచ్చింది అయితే వీడియో పెట్టలేదు, వాళ్ళు ఏమన్నా అంటారని భయపడి వీడియో తీయలేదు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి.